హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు డిసెంబర్ పదమూడో తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను క్వాలిటీ వెహికల్స్ మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ మన కంటైనర్ ద్వారా అయితే పంపించాను. దగ్గరుండి యాక్సిడెంట్స్ చేయించి నేను కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా- నా సొంత బలం అంటే ఏమీ లేవు. కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. నేను వచ్చిన వాళ్ళకు కూడా, రాని వాళ్ళకు కూడా నేను మంచి క్వాలిటీ వెహికల్స్ అయితే ఇస్తా ఉన్నాను. మంచిగా సర్వీస్ అయితే చేస్తా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి చైతన్య. అన్నది ఊరు వచ్చేసి విజయవాడ, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు వచ్చేసి పదకొండో తారీఖు మార్నింగ్ అయితే ఢిల్లీకి అయితే వచ్చారు. నాకు పదో తారీఖు మార్నింగ్ అయితే ఫోన్ చేసినారు. అన్న, నేను పలానా రోజు అయితే నేను ఢిల్లీకి ఢిల్లీకి అయితే వస్తా ఉన్నాను అన్న, ఆ, మీరు ఉంటారంటే నేను మీతో కలిసి మీ దగ్గరే వెహికల్స్ అయితే తీసుకుంటాను. మీ వీడియోస్ అయితే నేను చాలా చాలా రోజుల నుంచి నేను టచ్ అయితే ఉన్నాను. మీ వీడియోస్ రెగ్యులర్గా అయితే చూస్తా ఉన్నాను అన్న. మీరు జెన్యున్గా అనిపించినారు. మీ దగ్గర మీరు వెహికల్స్ తీసుకుంటే మీ దగ్గరే తీసుకుంటానని చెప్పినారు. అన్న, రండి అన్న, మీరు వచ్చిన తర్వాత నాకు కాల్ చేయండి అన్న, నేను రిసీవ్ చేసుకుంటాను అని చెప్పాను. అన్న వాళ్ళు పదకొండో తారీఖు మార్నింగ్ అయితే వచ్చారు. ఆ పదకొండో తారీఖు, ఈ రోజు వచ్చేసి పదమూడో తారీఖు. టూ డేస్ అయితే వెహికల్ కోసం అయితే తిరిగినాము. ఏ వెహికల్ నచ్చలేదు. ఈ వెహికల్ అయితే బాగుంది, తీసేసుకున్నాను. అన్న వాళ్ళకైతే ఇచ్చేసాను. ఇది డీలర్ వెహికల్ అయితే కాదు, డైరెక్ట్ ఓనర్ దగ్గరే తీసుకున్నాం బండి. ఇది బండి చాలా బాగుంది. ముప్పై ఏడు వేల కిలోమీటర్లు, ఒరిజినల్ షోరూమ్ ట్రాక్. ఈ ఐదు టైర్లు వచ్చేసి షోరూమ్ తో పాటున టైర్లు అయితే ఉన్నాయి. ఆ, మన డేట్లు కూడా ఉన్నాయి టైర్ల మీద. అన్న కూడా నేను చూపించాను. బండి చాలా అంటే చాలా బాగుంది. ఇంతవరకు టైమింగ్ చేంజ్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. కొద్దిగా రెండు బంపర్లు మాత్రమే అయితే పెయింట్ చేయించుకోవాలా. అన్న అన్న వాళ్ళ కూడా నేను చూపించాను. సో అన్న వాళ్ళు కూడా, అన్న నేను చేపించుకుంటాను అన్న, బండి అయితే బాగుంది, నేను తీసేసుకుంటాను అని చెప్పారు. మన షోరూమ్ షోరూమ్ బండి ఎలా ఉందో ఎగ్జాక్ట్ అలా అయితే ఉంది. అన్న వాళ్ళే పక్కన ఉన్నారు. చెప్పండి అన్న, చెప్పండి అన్న.
హలో గైస్, ఎవ్రీథింగ్ అన్న దగ్గరికి రావడం మూడు రోజుల క్రితం వచ్చాను. అంతా హాస్పిటాలిటీ బాగుంది. అంతా రిసీవింగ్ కానీ, అంతా ఎక్స్ప్లెయిన్ కానీ, డైరెక్ట్ కస్టమర్తో నన్ను ఇంటరాక్ట్ చేయించినారు. ఇంటరాక్ట్ చేయించి మొత్తం క్లోజ్ చేశారు. మొత్తం ఎన్ఓసి కూడా అన్నయ్య చేసుకుంటాడు. జెన్యున్ గా చెప్తాడు అన్న, ఓపెన్ గా చెప్తాడు. తీసుకోంటే తీసుకోండి, లేదంటే వద్దు, ఇది బాగాలేదు, ఇది బాగాలేదు క్లియర్ గా చెప్తాడు. అన్- ఇక్కడ ఢిల్లీ వచ్చినాక మాత్రం అన్న- అన్నను కలిసి మొత్తం క్లియర్ గా తెలుసుకున్న తర్వాత మీరు బండి తీసుకోండి. ఈ బండి మాత్రం చాలా మంచిగా ఇచ్చాడు. ఫార్టీ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ఇప్పుడు ఫార్టీ థౌసండ్ మాత్రమే తిరిగింది. అంతా షోరూమ్ ట్రాక్ ఉంది. బండి మాత్రం నీట్ గా నాకు సెలెక్ట్ చేసి పంపించినాడు విజయవాడ. Okay bye, thank you.
Okay. Maruti S Cross Zeta variant, రెండు వేల పదహారు, సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. గేర్లో వచ్చేసి manual, diesel version. Front glass కాంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కీ మొత్తం మన కంపెనీ పేరుతో అవుతున్నాయి. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, Two air bag, steering control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అవుతున్నాయి. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Maruti S Cross Zeta variant రెండు వేల పదహారు సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీ- ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి మూడు లక్షల ముప్పై ఐదు వేలకైతే తీసేస్తున్నాను. మూడు లక్షల ముప్పై ఐదు వేలకైతే తీసేస్తున్నాను. అన్న పేరు మీద అన్న అన్న వాళ్ళు వచ్చేసి ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి డెలివరీ తీసుకుని ఈ రోజు వచ్చేసి నేను దగ్గరుండి యాక్సెసరీస్ చేస్తున్నాను. ఆండ్రాయిడ్, ఫ్లోరింగ్ ఇలా చిన్న చిన్న అన్న అయితే అన్న వాళ్ళు అయితే వేయించుకున్నారు దగ్గర ఉండి ఇక్కడ. ఈ రోజు నైట్ అయితే అన్న వాళ్ళు బై రోడ్ అయితే వెళ్తా ఉన్నారు విజయవాడకు. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఉంటే మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి, క్వాలిటీ అనేది మీకు వస్తుంది. ఇది కలర్ చూసుకున్నట్లయితే చాక్లెట్ కలర్ చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. ఈ ఐదు టైర్లు వచ్చేసి మన షోరూమ్తో పాటు టైర్లు అయితే ఉన్నాయి. ఆ, టైర్ల మీద డేట్లు కూడా అయితే ఉన్నాయి.
अरे की भाव जाता यार, दिमाग खराब है यार।
నైట్ కాబట్టి కొద్దిగా లైటింగ్ అయితే రావట్లేదు సరిగా.
क्या हो गया?
ఆండ్రాయిడ్ వేసుకున్నారన్న వాళ్ళు. జీవా కంపెనీ స్టీరింగ్ కవరు.
ठीक है, मैंने आपको दिखा दिया पहले यहाँ।
ఇది front bumper, back bumper paint అయితే చేయించుకోవాలా. మొత్తం ఒరిజినాలిటీ ఉంది బండి. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఇచ్చినాను అన్న వాళ్ళకు. ఆ, మన డీలర్ మన కస్టమర్ వెహికల్ దొరకాలంటే కొద్దిగా కష్టము. ఇది బై ఛాన్స్ దొరికింది.
समझ के लिए आया
Done.
उसके बाद वीडियो बन रहा है गाड़ी में आओ।
షీల్డ్ ఉంది బండి చూసుకోవచ్చు.
Okay okay
मेरे को काम होता है है कहा कि भाई मैं एंड्रॉइड लगा दिया है अपने हाथ से ही, इसका
వర్క్ అయితే ఇంకా జరుగుతుంది. ఇంకొక వన్ అవర్ ఉంటే మొత్తం వర్క్ అయితే మొత్తం అయిపోతుంది.
तो number okay.
Bluetooth connect नहीं हो रहा है, कुछ कर दो नहीं तो मेरा सेट उतर जाएगा। नहीं बैठा है आप आराम से रहो।
నైట్ కాబట్టి కొద్దిగా లైటింగ్ అయితే కనిపించట్లేదు. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినారంటే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.
ऐसा है।